Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ముఖ్యమంత్రి ఆదేశించారు, మంత్రులు పాటిస్తున్నారు. చంద్రబాబు ఆదేశాలతో ఆన్ డ్యూటీలో బిజీ అయిపోయారు ఆమాత్యులు. రాష్ట్ర ఆర్థిక సంక్షోభాన్ని, ఆర్థిక ముఖ చిత్రాన్ని ప్రజల ముందు పెట్టే పనిలో పడ్డారు. తమ శాఖలపై రివ్యూలు చేస్తూ శ్వేతపత్రాలు ప్రిపేర్ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక చిత్రాన్ని ప్రజల ముందు పెట్టేందుకు టీడీపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. వైసీపీ పాలనలో జరిగిన అవకతవకల్ని, అప్పుల్ని వెలికితీసే పనిలో పడింది. ప్రమాణ స్వీకారం తర్వాత ఉండవల్లిలో మంత్రులతో సమావేశమైన CM Chandrababu శాఖల వారీగా శ్వేతపత్రాలు రూపొందించి ప్రజల ముందు పెట్టాలని సూచించారు. కేబినెట్లో ఉన్నత విద్యావంతులు, యువకులు ఉన్నారని, వ్యవస్థల్ని ప్రక్షాళన చేస్తూ రాష్ట్ర పునర్నిర్మాణంలో మంత్రులది కీలక బాధ్యత కావాలని దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు సూచనలతో తమకు కేటాయించిన శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేసే పనిలో పడ్డారు మంత్రులు. ఇప్పటికే తమ శాఖలపై పట్టు సాధించేందుకు, వివరాలు తెలుసుకునేందుకు సమీక్షల్లో మునిగిపోయారు. CM Chandrababu ఆదేశాలతో మంత్రులు ఆన్ డ్యూటీలోకి వెళ్లిపోయారు. తమకు అప్పగించిన శాఖలకు సంబంధించి కసరత్తులు స్టార్ట్ చేశారు. ఏమేం చేయాలి, ఎలా ముందుకెళ్లాలి అనే దానిపై ఫోకస్ పెట్టారు. పూర్తి స్థాయిలో స్టడీ చేసేందుకు అధికారులతో రివ్యూలు షురూ చేశారు. విద్యాశాఖను ప్రక్షాళన చేసేందుకు అధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్షలు చేస్తున్నారు. ఇప్పటికే ఉన్నత విద్యాశాఖ అధికారులతో రివ్యూ చేసిన ఆయన వర్సిటీల్లో అవినీతి ఆరోపణలపై వివరణ కోరారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిల వివరాలు ఇవ్వాలని, అధ్యాపకుల ఖాళీలపై నివేదిక సమర్పించాలని కోరారు. ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజులు ఏ మేరకు ఉండాలో నోట్ సమర్పించాలని సూచించారు. అంతేకాదు, ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో అడ్మిషన్లు తగ్గడంపై రిపోర్ట్ అందించాలంటూ అధికారుల్ని ఆదేశించారు మంత్రి నారా లోకేష్. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న టీజీ భరత్ తన శాఖపై పట్టు సాధించే పనిలో పడ్డారు. పరిశ్రమల శాఖపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు రంగంలోకి దిగారు. గత ఐదేళ్లలో జరిగిన నష్టాన్ని సరిదిద్దే పనిలో పడ్డారు. గత ప్రభుత్వం కన్నా బెటర్గా పనిచేసి ముఖ్యమంత్రి చంద్రబాబుతో the best మంత్రి అనిపించేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. పారిశ్రామిక రంగంలో ఉండే ఇబ్బందులు తనకు తెలుసని, దశల వారీగా సమస్యల్ని పరిష్కరిస్తూ ముందుకెళ్తానన్న మంత్రి భరత్ ఇండస్ట్రీలు వస్తేనే డెవలప్మెంట్ సాధ్యమని, గుజరాత్కు సమానంగా పరిశ్రమల్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తా అంటున్నారు.
So a big burden on me and a big challenge for me. And నేను పుట్టి పెరిగింది ఇండస్ట్రీలోనో, so I I know what it is from other side. ఇప్పుడు గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు అవి ఎట్లా తీరుస్తే హ్యాపీ అవుతారు అనేది నాకు తెలుసు కాబట్టి సొల్యూషన్స్ తొందరగా తెచ్చి మనము కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయగలిగినాము అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీసు మనకు వచ్చేదానికి పెద్దగా అవకాశం ఉంటుంది.
పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తన శాఖలో ప్రక్షాళన మొదలుపెట్టారు. ఇప్పటికే ఆయన క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అవకతవకలపై ఆరా తీస్తూ వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని అధికారుల్ని ఆదేశించారు.
నూటికి నూరు శాతం నేను రాష్ట్ర ప్రజలకి మాట ఇస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రక్షాళన మొదలైంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలు, ఈ భారీ అవినీతి అతి త్వరలోనే క్షేత్రస్థాయిలో ఇదే విధంగా పర్యటించి బయటికి తీసుకొస్తాం.
తప్పులు జరగనివ్వద్దన్న ముఖ్యమంత్రి ఆదేశాలతో తమ శాఖలకు చెందిన అధికారులతో సమన్వయం చేసుకుంటూ సమీక్షలు చేస్తూ ముందుకెళ్తున్నారు మంత్రులు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.